వెనకాల ఏదన్నా ఒకటి ఇది పెట్టేబ్బా. దేవా రాయా.
హలో.
తీసుకున్నాను అట్లా పక్కొచ్చండి.
నమస్తే.
Okay sir.
Palamaner టౌన్లో ఈ నెల 31 తారీఖున జరిగిన హౌస్ థెఫ్ట్ కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే 12 దొంగతనాలు చేసినాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల 31 తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. 654 గ్రాములు బంగారాన్ని వాళ్ళకు వెయిట్ తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న బింకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దా దగ్గర రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తున్నాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసుల్లో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం అయింది.
సార్, పలమనేరులో బాలాజీ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది. దానికి
మరో టీడీపీ నాయకుడి
అవునండి,
ఏమైనా సంబంధం ఉందా?
ఇంట్లో కూడా దొంగతనం జరిగింది సార్.
బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా దొంగ ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district CCS inspector, అక్కడ ఉన్న దేవాన వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత 1 మంత్ నుంచి ఈ పని కోసమే జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దా పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయడం వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం 40 లక్షల రూపాయలు, 40,36,000 రూపాయలు దీనికి వర్త్.
40,36,000.
సార్, ఎన్ని గ్రాములు సార్
540
540 గ్రాములు
పూర్తిగా రికవర్ చేసినట్టు కదా సార్?
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది.
350 గ్రాములు.
వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పినా కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్ అతని పైన?
లేదు, అతను కాకినాడ నుంచి రావడము ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టిల్లు సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా.
మొదటి సార్.
దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేసినాడు.
సార్, ఇదే ఇంటిని ఎందుకు టార్గెట్ చేసినాడు సార్? ఇది ఒకడే పోయినాడా సార్?
అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
అవును, సింగిల్ ఇల్లు.
ఒక్కసారి గేటు దూకిస్తే ఆ పక్క పెట్టేది లేదు, ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా 3-4 డేస్ లాక్లో ఉంది. ఎవరు రాని కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ 6 o'clock పోయినాం. నైట్ మామూలు దొంగతమంటే మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అల్లీ చూస్తాము. ఈవినింగ్ 6గా పోయినాడు, 7 లోపల వర్షం పడుతుంది, 7 లోపల దొంగతనం వెళ్ళిపోయాడు.
కాదు సార్, ఇంత
సార్, ఇతనికి ఏమైనా సహకరించినారు సార్ ఇక్కడ లోకల్లో?
లేదు లేదు, అతను చాలా
సార్ ఇంత పెట్టుకోవచ్చు కదా ఇంట్లో సార్?
తెలివి మీరి చేతికి గ్లౌజ్ వేసుకొని, ఫోన్ కూడా పక్కన పెట్టేసుకొని, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని, ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా, ఎటువంటి చాటింగ్ చేయకోకుండా, ఎటువంటి ఇది లేకోకుండా, ఇది మనం వాళ్ళ ఎంఓలు చెప్పే కొద్దీ వాళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకుంటారు. పోలీసులు థెఫ్ట్ ముద్దా యొక్క ఎంఓ చెప్పడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారు. మీ పేపర్లో పడుతుంది, చదువుకుంటారు, దాని వెంటనే రెక్టిఫికేషన్ ఏంటో ఆలోచిస్తారు. కాబట్టి కొన్ని విషయాలు ముద్దాయికి సంబంధించి క్లోజ్లో
గొప్ప
చెప్పకుండా ఉండడమే బెటర్.
పెట్టడమే బెటరు.
కాదు సార్, ఇంత నగలు పెట్టుకుంటారు ఇంట్లో పెట్టుకోవచ్చు అట్లా సింగిల్ ఇల్లు కదా.
చెప్పాను యాక్చువల్గా ఈ ఇంటి ఓనరు
రాము
చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు, సీసీ కెమెరా పెట్టుకోలేదు.
అవును,
అదే
ఇంత డబ్బులు ఉన్నాయి, లాకర్ పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అంటే, పోలీస్ విజ్ఞప్తి అంటే లాకర్ మెయింటైన్ చేయండి. ఒకవేళ అనుకోని పరిస్థితి వస్తే అట్లీస్ట్ పోలీసులకు డైల్ 100 ఫోన్ చేస్తూ లేకపోతే ఇంకోటి సార్ మేము పలా ఇంటికి పోతున్నాము, లాక్ చేస్తున్నామని చెప్తే మేము LHM సిస్టంలో మా కెమెరా పెట్టడం కానీ లేదా మా బీట్ కానిస్టేబుల్ పోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే లాకర్ హౌసెస్ మా నోటీసులో ఉంటే మేము డెఫినెట్గా ఆడిపోతాం. దొంగల టార్గెట్ లాకర్ హౌసే, మా టార్గెట్ లాకర్ హౌసే, దాన్ని చెక్ చేసేది. సో ఏదో ఒక వాళ్ళు క్యాచ్ చేసే అవకాశం ఉంటుంది. మీకు అందరి మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నా, పలమనేరు సబ్ డివిజన్ ప్రజలు ఏ ఒక్కరు పోయి బయటకు పోతున్నా ఏదైనా వాల్యుబుల్ వస్తున్నప్పుడు డెఫినెట్గా లాకర్లో పెట్టుకుని, లేకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి అట్లీస్ట్, సార్ మీరు 2 days ఉండట్లేదు, మా ఇంటి మీద కొంచెం వాచ్ పెట్టండి, డెఫినెట్గా మేము will give the protect.
thank you sir.
Sir ఎలా పట్టుకున్నారు సార్?
చెప్పాను కదండి, ఆ క్లూస్ చెప్పడం వల్ల క్లూస్ మళ్ళీ ఇదైపోయి దాన్ని మళ్ళీ రెక్టిఫికేషన్
సీక్రెట్.
అవునులే సార్, ఓకే.
వేరే ప్లాన్ చేస్తున్నారు.
సార్, ఈ కేసును 15 రోజులు రికవర్ చేసినందుకు పోలీసులకి మా ప్రెస్ తరఫున అభినందనీయం సార్.
Thank you.
రివార్డులు ఏమైనా ఉంటాయా సార్ వీళ్ళకి?
డెఫినెట్గా ఇందుకోసం పనిచేసిన వాళ్ళకు మా ఎస్పీ సార్ కూడా అందరినీ అభినందించారు. వాళ్ళు పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా రివార్డు ఇవ్వడం జరుగుతుంది. ఎస్పీ గారి చేతుల మీదుగా కూడా క్రైమ్ మీటింగ్ సందర్భంగా వీళ్ళందరికీ మంచి రివార్డ్స్ అందజేస్తారు. ఇప్పుడు మా పరిధిలో, మా సబ్ డివిజన్లలో, మా స్టేషన్లో మేము ఇస్తున్నాము వర్క్ చేసిన కార్యక్రమం వీళ్ళకు. బట్ ఎస్పీ గారి పరిధిలో కూడా ఇప్పిస్తారు.
Thank you sir.
ఇది కానీ 1 లక్ష నెంబర్ వెరిఫై చేసింటాం, 1 lakh number verify చేసింటాం.
ఓ అమ్మా,
టవర్ డంప్స్లో వచ్చే ప్రతి నెంబరు సీసీ ఫుటేజెస్ అట్లీస్ట్ ఒక 400 hours CC footage verify చేసినాం. 400 hours by నేకడైతే మనం కంటిన్యూ కూర్చొని చూసే అవుతుంది. 400 అవర్స్ చూడాలా అంటే 24 ఇంటూ లెక్కేసుకోండి ఎంత టీం వర్క్ చేసినా ఎంత టీం ఉంటుంది. డెఫినెట్గా అందరూ కూడా చాలా కష్టపడినారు, చాలా వర్క్ చేసినారు.
సూపర్ సార్,
అందరినీ మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే. Thank you.
thank you.
పోలీసులు అందరూ బ్యాక్ రండి, ఈ ఫోటో అందరూ తీసుకుంటారు. అందరూ బ్యాక్ రండి, ఈ ఫోటో
పోయేది అట్లా.
అందరూ బ్యాక్ రండి.
Yeah.